తెలంగాణలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ క్రమంలో నామినేషన్ల గడువు కూడా ముగియబోతోంది. ఈ సందర్భంగా చాలామంది రాజకీయ నాయకులు, ఆయా పార్టీల నాయకులు నామినేషన్లు వేస్తున్నారు. కొంతమందికి ఇంకా వాళ్ళకి లిస్ట్లో పేరున్నప్పటికీ బీఫామ్లు అందించలేదు. ఎగ్జాంపుల్, పటాన్చెరులో టికెట్ ఆశిస్తున్నటువంటి మధు ముదిరాజ్. అయితే నీలం మధుకి ఆల్రెడీ ఏఐసిసి ప్రకటించినటువంటి జాబితాలో పేరు వచ్చినప్పటికీ అక్కడ మధుకి టికెట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి గాంధీ భవన్కి వెళ్ళినప్పుడు అక్కడ గాంధీ భవన్ పెద్దలు చెప్పిన మాట అన్నమాట. ఇక congress పార్టీలో నీలం మధుకి టికెట్ ఇవ్వాలని చెప్పేసి సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి కూడా పట్టుబడుతున్నాడు. కానీ ఇంకా టికెట్ అనౌన్స్ అవ్వలేదు. ఒకవైపు దామోదర్ రాజనరసింహ, మాజీ ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ కూడా టికెట్ ఆశిస్తున్నాడు ఆయన అని చెప్పేసి కూడా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే నీలం మధుకి టికెట్ వస్తుందా రాదా? నామినేషన్ల గడువు అయితే ముగుస్తోంది. ఆయన ఆల్రెడీ బుధవారం బేస్తారమే వేయాల్సి ఉన్నప్పటికీ ఆయన జ్వరం ఉంది కాబట్టి నేను వేయట్లేదని చెప్పేసి ఆయన ప్రకటించారు. కానీ చివరికి గాంధీ భవన్లో నీలం మధుకు చుక్కెదురైంది. ఒకవైపు టీపీసీసీ అధ్యక్షుడు revanthreddy సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ప్రతి సభల్లో అటెండ్ చేస్తూ తెలంగాణ congress పార్టీ శ్రేణుల్లో జోష్ నింపుతున్నారు. అలాగే ప్రతి దగ్గర congress పార్టీ గెలిచే, congress పార్టీ గెలవడం తప్పకుండా గెలవాలని చెప్పేసి revanthreddy చెప్తున్నారు. ఎక్కడికక్కడ అభ్యర్థులు భారీ బహిరంగ సభలు పెడుతుంటే ఆయన ఎక్కడికక్కడ భారీ బహిరంగ సభల్లో మాట్లాడుతూ అక్కడ జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నాడు తెలంగాణ కార్యకర్తలు. చూడాలి, బీఆర్ఎస్కు ధీటుగా కాంగ్రెస్సే ఉందని చెప్పేసి ప్రధాన మీడియా ఛానళ్ళు చెప్తున్నప్పటికీ భారతీయ జనతా పార్టీ అక్కడక్కడ ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, అలాగే రాజా సింగ్, బండి సంజయ్ కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు. చూడాలి ఇంకా ఏం జరుగుతుందో.